ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. August మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. మేషరాశి వారికి గనక మనం చూసాము అని అంటే ప్రతి మాసము కూడా మనకి గ్రహాలు అవి మారుతూ ఉంటాయి గనక మన ఆలోచన విధానము, అలాగే మనం పనులు చేసేవి ఏవైతే పనులు చేయాలని అనుకుంటూ ఉంటామో ఆ పనుల గురించి ఆసక్తి కనపడుతూ ఉంటుంది. అలాగే దాని మీద ఇంట్రెస్ట్ లేకపోవటం కూడా కనపడుతూ ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకున్నాము అని అంటే ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు ఆ పని ఈ వారంలో పూర్తి చేయాలనో ఈ మాసంలో పూర్తి చేయాలనో మనం ప్లాన్ చేస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి ప్లాన్ చేసినా కూడా ఆ పనులు జరగకుండా వేరే పనులు జరిగేందుకు అవకాశం కనపడుతూ ఉంటుంది. అలాగనమాట. అంటే ఏంటంటే కొంచెం మన ప్లానింగ్ ఏదైతే ఉంటుందో ఆ ప్లానింగ్ దేని మీద ఉంటుంది అనే దాని మీద మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే మెయిన్గా మంచి విషయాలు కనుక మనం మాట్లాడుకున్నామంటే ఈ మాసం అంతా కూడా రిలేషన్షిప్ మీద ఎక్కువగా ఫోకస్ కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన సంబంధ బాంధవ్యాలు అనుకుందాం, ప్రేమికులు అనుకుందాం, లేకపోతే మీరు ఏమైనా సరే మంచిగా సంబంధాలు అవి చూసి వివాహం చేసుకోవాలి అని గనక ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించి అనుకుందాం, ఇలాంటి విషయాలన్నమాట. అందుకని ఏంటంటే రిలేషన్షిప్ గురించి ఎక్కువగా ఫోకస్ కనపడుతూ ఉంటుంది. అలాగే రిలేషన్షిప్ మీద ఫోకస్తో పాటు ఎవరైనా వివాహం కాని వారు గనక ఉంటే వారు వివాహం చేసుకోవాలి అనే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక రకంగా మనకి రిలేషన్షిప్ వైజ్ ఇక్కడ ఈ మాసం అంతా కూడా మేషరాశి వారికి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇంకా రెండో విషయం ఏమిటి అని అంటే ఆర్థికపరమైన విషయాలు, దీని మీద ఫోకస్ ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అలాగే దీని మీద ఫోకస్ ఏ విధంగా ఉంటుంది అని అంటే ఒకటి మీ సేవింగ్స్ మీద మీరు ఫోకస్ చేయటం, రెండు కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి బేసిక్గా మనము ట్రేడింగ్ లాంటివి చేస్తూ ఉంటాం కదా, కానీ ట్రేడింగ్ లాంటిది కాకుండా షేర్స్ మీద ఎక్కువగా పెడుతూ ఉంటారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే మీకు తర్వాత కాలంలో మంచి మంచిగా మీకు గ్రోత్ని ఇచ్చేది లేదా మంచిగా మీకు ఫైనాన్షియల్గా సపోర్టివ్గా ఉండే వాటి మీద ఎక్కువగా మీరు కాన్సన్ట్రేట్ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. ఇంకా మూడో విషయం ఏమిటి అని అంటే ఇక్కడ ఈ ఫైనాన్స్ గురించే మనం మాట్లాడుకుంటున్నాం కనుక ఈ ఫైనాన్స్ సంగతిలోనే కొంచెం రుణాలు తీసుకునేందుకు అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి రుణాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు లేదా రుణాలు తీసుకుంటారని కూడా చెప్పొచ్చు. అలాగే ఈ రుణాలు బేసిక్గా దేని గురించి తీసుకుంటారు అని అంటే మీరు ఏదైనా సరే ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద తీసుకుంటారు. అంటే ఏవైనా ఆస్తులు కొనుక్కోవడం కానీ, లేకపోతే వాహనాలు కొనుక్కోవడం కానీ, లేదా ఇంకేవైనా వేరే ఖర్చులు ఉండటం కానీ, ఇలాంటి వాటికి సంబంధించి మీకు కొంచెం రుణాలు ఉండేందుకు అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. ఇంకా మూడో విషయం ఏమిటి అని అంటే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ కోర్టు విషయాల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టడం అనేది కనపడుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఇంకా కొంచెం టైం తీసుకుంటాయండి, ఇంత తొందరగా అయితే మీకు పూర్తి కావు. కాబట్టి టైం తీసుకుంటూ ఉంటాయి అని కూడా మీరు గమనించాలి.
ఇంకా మూడో విషయం, ఇక్కడ ఈ ఫైనాన్స్ సంగతి తర్వాత కనుక మనం చూసామనంటే ఇక్కడ ముఖ్యంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తుల గురించి మనం మాట్లాడదాం. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులు కూడా ఒక రకంగా కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం కానీ, లేకపోతే వీరు చేస్తున్న బిజినెస్లోనే గ్రోత్ కోసం కానీ, లేకపోతే వీరు ఇంకా ఎవరైనా పార్ట్నర్స్ లాంటి వారు ఉంటే బాగుండటం బాగుంటుంది అంటే ఉంటే బాగుంటుంది అనే ఆలోచన చేయడం కానీ, ఇలాంటివి చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఒక రకంగా పార్ట్నర్షిప్స్ కోసం కనుక ప్రయత్నం చేస్తూ ఉంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి చాలా వరకు కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది కనపడుతుంది. అలాగే వీరికి కొంత ఉద్యోగపరమైన చిన్న చిన్న మార్పులు ఉంటాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. చాలా పెద్ద మార్పులు అని చెప్పను, చిన్న చిన్న మార్పులు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. బట్ ఫైనాన్షియల్గా మాత్రం మీరు చాలా వరకు సేఫ్ అండ్ సౌండ్ ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనం ఆరోగ్యం గురించి మాట్లాడదాం. ఆరోగ్యం గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఏమవుతూ ఉంటుందంటే బ్లడ్ రిలేటెడ్గా కొంచెం చిన్న చితక ఇబ్బందులు అయితే వస్తూ ఉంటాయి. అలాగే కొంచెం దోషాలు అంటే మామూలుగా కూడా ఏమవుతుంటుందంటే కొంచెం కొంచెం మీకు కఫం లాంటిది పెరగడం కానీ, లేకపోతే ఎప్పుడూ కూడా కొంచెం దీర్ఘకాలికంగా మీకు జలుబు దగ్గు ఉండటం కానీ, లేకపోతే జ్వరాలు లాంటివి రావటం కానీ ఇలాంటివి మీకు కొంచెం ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అలాగే స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం ఈ విషయాలలో జాగ్రత్త అవసరము. ఇంక ఇక్కడ దూర ప్రయాణాలు చేయాలి, లేకపోతే మేము ఇంకెక్కడికన్నా వెళ్తాము, లేదా మా చదువుల కోసం మేము వెళ్తాము అనే వారికి మాత్రం ఇంకా కొంచెం సమయం పడుతుంది. విద్యార్థులకైతే ఈ మాసం కూడా కొంతవరకు అనుకూలంగా ఉందనే మనం చెప్పుకుంటున్నాము. అలాగే మీ సంతానానికి కూడా కొంతవరకు వృద్ధికర వృద్ధి ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే ఇందాక మాట్లాడుకున్నవన్నీ కూడా మీరు టచ్ అయిపోతున్నారు. అయితే వీటన్నిటికీ కూడా కొంచెం సమయం పడుతూ ఉంటుంది. కొన్ని ముందర జరుగుతూ ఉంటాయి, కొన్ని ముఖ్యంగా మీ సంతానం గురించి, విద్యార్థుల గురించి, అలాగే ఆర్థిక పరంగా బాగుంటుంది అనుకున్న సందర్భాలు, తర్వాత మెయిన్గా మీరు ఇంటి గురించి ఆలోచన చేస్తారు, ఇలాంటివి ఏవైతే మనం మాట్లాడుకున్నామో ఇవన్నీ కూడా మీకు పదహారో తారీఖు తర్వాత నుంచి అనుకూలత ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశివారికి గనక మనం చూసామనంటే ఈ రాశివారి దగ్గరకు వచ్చేటప్పటికి ఓవరాల్గా అయితే చాలా వరకు అనుకూలంగానే ఉంది. కానీ ఏం జరుగుతూ ఉంటుందంటే పదహారో తారీఖు నుంచి కూడా మీరు మీ యొక్క సంతానం మీద అధిక శ్రద్ధ పెట్టడము, అలాగే వారి యొక్క విద్య గురించి కానీ వివాహం గురించి కానీ ప్రయత్నాలు చేయటము, అలాగే వారి యొక్క ఆర్థికపరమైన విషయాలలో ఎక్కువగా మీరు కూడా ఇంట్రెస్ట్ చూపించటము ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అందుకని ఏమవుతుంటుందంటే కొంచెం మీకు పిల్లలకి కూడా చిన్న చిన్న ఫిక్షన్స్ వచ్చేందుకు, కొంచెం చిన్న చిన్న గొడవలు అయ్యేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఇలాంటివి రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారంటే సరిపోతుంది. మరి మీరు ఎట్లాంటి పరిహారం చేయాలి అని అంటే సాధారణంగా మాసం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉంది. ఇష్టదేవతారాధన చేసుకుంటూ రావటము, అలాగే ఈ పదహారో తారీఖు తర్వాత నుంచి కూడా ఆంజనేయ స్వామివారి దర్శనం చేసుకోవటము, అలాగే స్వామివారికి వాళ్ళ పూజ చేయించటము. ఇలా చేయించారంటే చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే కలుగుతున్నాయో ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ లేక ఏవైనా సరే ఇబ్బందులు ఇవి కొంచెం చికాకు పెడుతున్నాయి అనిపించినప్పుడు స్వామివారికి గనక ఈ పూజ మీరు చేయిస్తే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.